హలో అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ మనము ఇక్కడ మహారాష్ట్రలో ఉన్నాము. సార్ వచ్చేసి మొన్న APSA80 తీసుకొని వాడారు. ఒకసారి అంటే వారి మాటలోనే విందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ మీరు APSA80 ఇంతకుముందు వాడారు కదా మొన్న?
మొన్న ఒకసారి వాడానండి.
వాడాను. ఎంత ఎట్లా అనిపించింది సార్ మీకు?
నాకు APSA80 వాడిన తర్వాత కొంచెం మనం ఏవైతే మందులు కొడుతున్నామో వాటి యొక్క పీరియడ్ ఎక్కువగా ఉంది.
ఓకే.
అంటే మేము పది రోజులు నెలలు ఒకసారి కొట్టినాక పది రోజుల దాకా మనకేం ఇబ్బంది లేదు అనుకునేది ఇంకొక five days extra fifteen days దాకా ప్రాబ్లం ఏం రాలేదు.
Okay. ఓకే.
సో అదొక ప్రాబ్లం, అదొకటి బాగా అనిపించింది. రెండు, మనం ఎప్పుడైతే గడ్డి మందుతో కలిపి నేల మీద కొట్టామో గడ్డి మందు అనేది తొందరగా చచ్చిపోయింది.
సార్
ఇప్పుడు మనకు పది రోజుల్లో పోయేది దీనివల్ల మనకి ఎనిమిది రోజుల్లోనే పోయింది.
తొందరగా చచ్చిపోయింది. ఓ సూపర్. ఓకే ఓకే సార్.
సో ఈ రెండు నేను గమనించేది ఏంటంటే ఈ రెండింటి వల్ల కొద్దిగా ఈ రెండిట్లో బాగుంది నాకు.
ఓకే,
దీనివల్ల కొద్దిగా అది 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 నాకు క్లారిటీ వచ్చింది.
మీకు క్లారిటీ వచ్చింది. ఓకే సార్, ఇప్పుడు మీకు ఎంత ఎకరాలు ఎన్ని ఎకరాలు వాడుతున్నారు?
ఇక్కడ నలభై ఎకరాలండి. ఇప్పుడు నలభై ఎకరాలు ఇప్పుడు నేను వేసాను.
నలభై ఎకరాలు వాడుతున్నారు మీరు.
నలభై ఎకరాలకి ఒకసారి స్ప్రే చేశాను.
ఓకే.
పైన మందు స్ప్రే చేశాను, APSA80 పైన మందు నలభై ఎకరాలకి స్ప్రే చేశాను. అదే APSA80 నేలలో గడ్డి మందు కొట్టినప్పుడు కూడా వాడాను వాడాను.
ఓకే, మొత్తం వాడారు. సో రెండిట్లో కూడా మీకు ఇప్పుడు రెండు స్ప్రే కింద వాడుతున్నారు, పై స్ప్రే వాడుతున్నారు ఇప్పుడు.
సో ఇప్పుడు రెండో స్ప్రే కింద APSA80 మళ్ళీ వాడుతున్నాను. రెండో స్ప్రే పై స్ప్రే వాడుతున్నాను.
ఓకే, అంటే మీకు దోమ మొత్తానికే కనబడలేదు.
దోమ అయితే నాకు అంతగా కనపడలా.
ఓకే.
మామూలు నార్మల్ మందులే కొడుతున్నాను, పెద్ద ఎఫెక్టివ్ మందులకి ఏం వెళ్ళట్లేదు, ఎక్కువ కాస్ట్లీ మందులకి ఏం వెళ్ళట్లేదు, నార్మల్ మందులే కొడుతున్నాను.
ఓకే.
బట్ నార్మల్ మందులే కొడుతున్నాను, నాకు దోమ కానీ ఏది కానీ కొద్దిగా కంట్రోల్లో ఉంది. మనం ఎక్కడ ఏదన్నా చెట్టు చూసుకున్నా కానీ దోమ ఏదన్నా కొద్దిగా కంట్రోల్లో ఉంది.
ఓకే ఓకే.
ఎక్కడ కూడా నాకు అంత తెలియదు.
కంట్రోల్లో ఉంది మీకు.
నాకు కొంచెం దీనిగా నార్మల్ మందులు కొడితే నాకు పర్లేదు అనిపించింది.
పర్లేదు అనిపించింది మీకు. Okay okay sir, thank you sir. వాడండి, ఇంకో కొంతమందికి చెప్పండి మీరు కూడా.
ఓకే, ఇంకొంచెం అంటే ఇంక రెండు మూడు సార్లు వాడితే కానీ లాస్ట్ రిజల్ట్స్ ఇంకెలా ఉంటాయి అనేది చెప్పలేము.
ఓకే అండి.
ప్రజెంట్ నాకైతే ఈ రెండు కనపడదు.
మీకైతే రెండు కనిపించాయి.
ఈ రెండు కనపడదు.
ఓకే అండి. చూశారు కదండి, ఒకసారి ప్రతి ఒక్కరి దీన్ని గమనించండి. మీరు కూడా APSA80ని వాడుకునే విధంగా ప్లాన్ చేసుకోండి, వంద శాతం మీకు బెనిఫిట్ అవుతుంది. చూసారు కదా, మొత్తం ఇదంతా కూడా ఒక నలభై ఎకరాలు వాడుతున్నారు సార్ వాళ్ళు. ఓకే అండి, thank you.
Okay.
Thank you sir.